హిందూ దేవాలయాలు ప్రభుత్వం ఆధీనంలో ఉండటమేంటని శ్రీకాకుళం VHP నేత పైడి వేణుగోపాల్ ప్రశ్నించారు. హిందూ ఆలయాలు ప్రభుత్వం ఆధీనంలో ఉండటం వల్ల రాజకీయ పెత్తనాలు పెరిగిపోతున్నాయని, వెంటనే దేవాదాయ శాఖను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. టీటీడీలో పనిచేస్తున్న అన్య మతస్థులను వెంటనే తొలగించాలని శ్రీకాకుళంలో విశ్వ హిందూ పరిషత్ నేతలు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. జగన్ వల్లే ఏపీలో హిందూ ధర్మంపై దాడి జరిగిందని పైడి వేణుగోపాల్ ఆరోపించారు. దేవాలయ భూములు అన్యక్రాంతం కావద్దంటే కొత్త హిందూ సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని వారంతా డిమాండ్ చేశారు.
దేవాలయాలన్నీ కూడా హిందూ సమాజానికి అప్పజెప్పాలి. దేవాలయాలను నిర్వహణ చేసుకోగలం. చర్చిలను క్రైస్తవులు నిర్వహణ చేసుకుంటున్నారు, మసీదులు ముస్లింలు నిర్వహణ చేసుకుంటున్నారు. దేవాలయాలు ప్రభుత్వాల చేతిలో ఉండడం ఏంటి? ప్రభుత్వాల చేతిలో ఉండడం వల్ల ఇవన్నీ కూడా రాజకీయ పెత్తనాలు జరుగుతున్నారు. దేవాలయాల్లో అన్య మతస్థులను ఉద్యోగులు పెడుతూ ఉన్నారు. దీని వల్లనే దేవాలయాలు ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ఈ రోజు కేవలం ఆంధ్ర రాష్ట్రంలో 82 లక్షల ఎకరాల దేవాలయ భూములు పూర్తిగా దురాక్రమణలో ఉన్నాయి. ఎక్కడ చెప్పులు పెడితే డబ్బులు, తర్వాత వాహనాలు పెడితే డబ్బులు, ప్రసాదాలు డబ్బులు, దేవుణ్ణి చూడడానికి కూడా ఆఖరికి దిక్కుమాలిన రుసుములు పెట్టి మరీ వసూలు చేస్తున్నారు. కాబట్టి దేవాలయ వ్యాపార కేంద్రాలుగా మారుస్తున్నారు. దీన్ని విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్త ఉద్యమం చేసింది. ఇక్కడ నుంచి కూడా దేవాలయాలు విముక్తి చేయడమే విశ్వ హిందూ పరిషత్ తుది లక్ష్యం.
హిందువులకు కూడా ప్రత్యేకమైన చట్టం కావాలి. ఎలాగైతే వక్ఫ్ బోర్డు, చర్చిలు ఉన్నాయో హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడానికి ప్రత్యేకమైన చట్టం కావాలి. దాన్ని ప్రయత్నం కూడా చేయాలి. ఎందుకంటే ఈ దేశంలో హిందువులు ఇంచుమించు 85% ఉన్నారు. అంతమంది హిందువుల రక్షణ కల్పించే బాధ్యత మన అందరికీ ఉంది.
దేవాలయాల భూముల కబ్జాలపై వరుస కథనాలతో hmtv ధర్మగంట మోగించడంతో హిందూ సంఘాలు రంగంలోకి దిగి ఆలయ భూములను కాపాడేందుకు ఆందోళన బాటపడ్డాయి. ఇక ఆలయాలను కాపాడాలంటూ విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ శాఖ రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చింది. పురాతన ఆలయ భూముల ఆక్రమణలను ఎప్పటికప్పుడు ప్రజల ముందు పెట్టేందుకు, ప్రభుత్వ దృష్టికి తెచ్చేందుకు hmtv జాగోరే జాగో కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఇక జాగోరే జాగో ప్రోగ్రాం ద్వారా హైదరాబాద్లోని పాత బస్తీతో పాటు పలు ప్రాంతాల్లో పురాతన ఆలయాల కబ్జాల బాగోతంపై hmtv వరుస కథనాలు ప్రసారం చేసింది.